మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. దేవుని హస్తం పేరు పేరున మిమ్మల్ని దీవించునుగాక. ఓ సేవకుడిగా మనసారా దీవిస్తూ మీ కొరకు నిత్యం ప్రార్థనలు చేస్తున్నాం. మీరు చేస్తున్న కామెంట్స్, పెడుతున్న విన్నపాలకు మేము మర్చిపోకుండా స్పందిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాం. మీ విన్నపాలు ఏదీ మేము మర్చిపోవటం లేదు. వ్యక్తిగతంగా జవాబు ఇవ్వలేకపోయినా ప్రార్థన మాత్రం చేస్తూ ఉన్నాం. ఈ శుభవేళ ఆ వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాం. అదేమిటంటే, మన జీవితంలో సరైన అవగాహన కలిగి ఉండాలి. ఏ మార్గాన వెడితే మన క్షేమం, ఎవరితో కలిసి ఉంటే క్షేమం, ఎవరితో స్నేహం చేస్తే మనకు మంచిది అనే ఒక అవగాహన మనకు ఉంటుంది. అందుకని ఈ జీవన పోరాటంలో కొంతమందితో స్నేహం చేయం, కొంతమందిని కలుపుకోలేం, కొంతమందితో కలిసి నడవలేం, కొంతమందిని వదులుకోలేం. ఇవన్నీ ఎరిగిన సత్యాలేగా. సరిగ్గా అదే కార్యం జరిగింది ఒక కీర్తనాకారుడికి. అది 71వ కీర్తనలో వాక్యమే మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటో తెలుసా? నా తట్టు మరలి నాకు నెమ్మదిని కలుగ చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మదిని కలుగ చేయుమని బాధలబడిన కీర్తనాకారుడు 71:21లో చెబుతా ఉన్నాడు. ఏమంటాడు? నా తట్టు మరలి నాకు నెమ్మదిని కలుగొచ్చాయి అంటే ఇతడు ఆయన వైపు తిరిగాడు, కానీ ఆయన నా వైపు తిరగాలని కోరుకుంటున్నాడు. మనం ఎప్పుడైనా ఇద్దరు వ్యక్తుల కలయికలో ఒకరి ముఖం ఒకరు చూసుకోగలగాలి, ఒకరినొకరు పిలుచుకోగలగాలి, ఒకరితో ఒకరు సూటిగా మాట్లాడుకోగలగాలి. ఒక పక్షం వారే ముఖం చూపి మాట్లాడదామంటే అతని వ్యక్తి ముఖం చూపకపోయినా, మన వైపు తిరగకపోయినా ఎవరితో మాట్లాడుతున్నట్టు మనం అంటే, నీకు సరి అయిన స్పందన కలగాలి అంటే ఇరువురు ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకునేటట్టుగా ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటుందో నీ జీవితం ఆశీర్వాదకరం. ఇప్పుడు ఈయన అంటాడు కదా, దేవుణ్ణి నా వైపు తిరగవా, నేను నీ వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నాను, నీ ముఖం నాకు కనబడనివ్వా అన్నట్టుంది ఈ ప్రార్థన. ఎందుకయ్యా అంతగా ఆయన బ్రతిమలాడుతున్నావంటే, ఆయన బ్రతిమలాడి ప్రార్థన చేయటం వలన కొన్ని లాభాలున్నాయని, ఆయన ముఖం తన వైపు తిప్పితే మొదటిది నెమ్మది కలుగుతుంది అని రాసింది అక్కడ. నా తట్టు మరలి నాకు నెమ్మదిని కలుగొచ్చేయి అంటే ఆయన నీ వైపు తిరగకపోతే దేవాధిపతి అయిన యేసు నీకు నెమ్మది కలగదు మొదటిది. మరి మనుషులంతా కోరుకునేది నెమ్మదేగా. డబ్బుండి నెమ్మది లేక, అంగబలం ఉండి నెమ్మది లేక, అన్నీ ఉండి సుఖం లేకుండా బ్రతికించే ప్రాణులు ఎన్నున్నాయి. ఈరోజు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతుండగా, నాకు నెమ్మది కలగాలంటే నేను నీ వైపు తిరిగానయ్యా దేవా, నా వైపు తిరగవా?
దేవుణ్ణి నీ వైపు త్రిప్పుకోగలిగితే, అలాంటి ప్రార్థన చేయగలిగితే మొదటగా నీకు నెమ్మది కలుగుతుంది. రెండో మాట కూడా చెబుతా, నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు. ఇప్పుడు అగాధ స్థలములో ఉన్నాడట. వాక్యం చూస్తే ఎంత ముచ్చటగా ఉందండి. భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా నన్ను లేవనెత్తెదవు. ఎప్పుడు? నీవు నా వైపు తిరిగితే. అంటే నీవు నా వైపు తిరిగితే నేను అగాధ పంచుల్లో ఉన్నా నన్ను లేవనెత్తడానికి నీ చెయ్యి చాపబడుతుంది. నీ చెయ్యి చాపబడితే అక్కడ నుండి నేను మరలా లేపబడతాను. ఒకప్పుడు మంచి స్థాయిలో నడిచాను, కానీ ఇప్పుడు నేను పాతాళ పంచుల్లోనూ అగాధ పంచుల్లోకి వెళ్ళిపోయాను. మూడో మాట ఏమంటాడో తెలుసా? నీవు నా వైపు తిరిగితే నా గొప్పతనాన్ని నీవు వృద్ధి చేస్తా. గొప్పతనం కలుగుతుంది, కానీ దినదినాభివృద్ధి చెందాలిగా. ఇతనికి తెలిసింది ఏమిటంటే గొప్పతనం సాధించడం వేరు కాదు, కానీ దాని దినదినాభివృద్ధి చెందాలిగా. అందుకే అంటాడు, నీవు నా వైపు తిరిగితే నా గొప్పతనమును నీవు వృద్ధి చేయుదువు. దయచేసి వృద్ధి చేయవా అని అడుగుతున్నాడు. అంటే ఇతనికి అర్థమైంది, అగాధ స్థలం నుంచి లేపబడాలి అన్నా, తన జీవితంలో నెమ్మది కలగాలి అన్నా, తన గొప్పతనం అంతకంతకు వర్ధిల్లాలి అంటే ఇప్పుడు తాను తిరిగిన దేవుడు తన వైపు తిరగగలగాలి. ఈ ఒక్క పని అతగాడు చేశాడండి. ఈరోజు నేను చెప్పగలిగిన మాట, దేవుడు నీ వైపు తిప్పుకోగలగాలి అంటే నైవేద్యం అక్కరలా. నీవు అపవిత్ర జీవితాన్ని వదులుకుని పాపాన్ని మానుకొని ఆయన వైపు తిరిగి నేను దోషినయ్యా అంటే కడిగి నీ వైపు తిరుగుతాడు. ఆయన నీ వైపు తిరిగితే ఈ మూడు కార్యాలు నీకు జరగబోతున్నాయి. అట్టి కృప దేవుడు మీకు దయచేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కుటుంబాలను దీవించండి. పిల్లల చదువుల కొరకు, ఉద్యోగ వ్యాపార వ్యవసాయాల కొరకు, ఆర్థిక పరిస్థితి కొరకు, ఆరోగ్యం కొరకు, సమాధానం సంతోషం కొరకు ప్రార్థిస్తుండగా అన్నిటికంటే కుటుంబ సభ్యులందరికీ రక్షణ కలిగేట్టుగా కార్యం చేసి మీరు మహిమ పొంది దీవించి మేలు చేయమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.